పశ్చిమ గోదావరి జిల్లా నల్లజర్ల సమీపం అచ్చన్నపాలెంలోని మురళీకృష్ణ కళ్యాణ మండపంలో ఫెడరేషన్ గోపాలపురం నియోజకవర్గం నూతన కమిటీ ఎన్నిక జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వార్తను గుర్తించి ప్రజలకు తెలియజేయడం జర్నలిస్టుల సామాజిక బాధ్యత అని, దాని నుంచి వైదొలగకూడదు. వార్త ద్వారానే పాత్రికేయులకు గౌరవం, గుర్తింపు కలుగుతాయని ఆయన అన్నారు. అయితే ఆ పని తప్ప మిగతా అన్ని పనులు యాజమాన్యం చేస్తుందని విచారం వ్యక్తం చేశారు. విశ్లేషణ చేశారు. మారుతున్న సామాజిక పోకడలు గమనించి నడుచుకోవాలని మీడియాకు హితవు పలికారు. ఫెడరేషన్ ఎప్పుడు విలేకరుల సంక్షేమం కోసం ముందుంటుందని ఆంజనేయులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న SR TV ఛానల్ అధినేత సింగంశెట్టి సత్యరాజు మాట్లాడుతూ జర్నలిజం మీద ఉన్న గౌరవంతో ఛానల్ ఏర్పాటు చేస్తున్నట్లు, అతి త్వరలో ప్రారంభం చేయనున్నట్లు తెలిపారు. జర్నలిస్టులు కనీస నైతిక బాధ్యతతో పనిచేయాలని సూచించారు. జర్నలిస్టులు ఫెడరేషన్కి తాను వంతుగా సహాయం అందిస్తానని చెప్పారు. ఏలూరు జిల్లా ఫెడరేషన్ అధ్యక్షుడు ఎస్డి జబీర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో గోపాలపురం అసెంబ్లీ నియోజకవర్గం కమిటీ ఎన్నికలు నిర్వహించారు. అధ్యక్షుడిగా కండెలి శేఖర్, కార్యదర్శిగా కె రాజేశ్వరరావు, ఇతర కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. నూతన కమిటీని రాష్ట్ర నేతలు, స్థానికులు సత్కరించారు. వారికి పలువురు అభినందనలు తెలిపారు. కాగా రాష్ట్ర నేతలను, ఇతర నాయకులను ఘనంగా నూతన కమిటీ ఆధ్వర్యంలో దుశ్శాలువలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఏ కొండబాబు, కె బాలశౌరి, రాష్ట్ర కార్యదర్శి కెఎస్ శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
అది ఎవరు కండిషన్ పెట్టరు, కానీ ప్రతి వాళ్ళు ప్రెస్ అంటే వచ్చేస్తారు. కొంతమందికి అక్షరాలు కూడా రావు, కొంతమందికి అంటే మనకు కాదు, ఎంటర్ అయిపోతుంటారు. వాళ్ళకి ఏ తప్పు చిన్న చిన్న తప్పులు చేసేస్తుంటారు. ఆదాయ వనరులు కూడా వాళ్ళకి ఉండవు. అవి ఎవరు ఎవరు వాళ్ళకి వాళ్ళే సృష్టించుకోవాలి. ఏ పత్రిక ఇవ్వదు, అలాగని ఎవరినో బ్లాక్మెయిల్ చేస్తే డబ్బులు ఇవ్వరు. ఒక వార్తని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక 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 సమస్యను వెలికి తీసి అది ప్రజలకు నప్పించగలిగితే అది మీకే ఒక ఆదాయ వనరు అవుద్ది. ఏదో రకంగా ఒక మంచి పని చేసాం, ఒక సమస్యని వెలికి తీసాం, ధైర్యంగా పోరాడాం. వెళ్తా కూడా ఛార్జీలు మీరే పెట్టుకోవాలి. ఒకసారి ఎక్కడో జరుగుద్ది, ఒక అవినీతి జరుగుద్ది, లేకపోతే అక్రమం జరుగుద్ది. దాన్ని స్పాంటేనియస్గా మీరే తీసుకుని మీ పత్రికలో కానీ మీ ఫేస్బుక్లో కానీ అలా బయటికి తీయగలిగితే మీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అలాంటివి ఎన్నో ఉంటాయి, పాత్రికేయ రంగం ఉంటాయి. ఏ చదువు ఏ విద్యార్హత లేకుండా మినిమం నాలెడ్జ్తో వచ్చేస్తారు. అదే పోలీస్ అవ్వాలన్నా కనీసం హోంగార్డ్ అవ్వాలన్నా చాలా పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటివి ఏమి లేకుండానే పత్రికా రంగంలోకి వచ్చేస్తారు. వాళ్ళు ఎంతోమంది కలెక్టర్ దగ్గరికి వెళ్ళి గబుక్కుని ఇంటర్వ్యూ తీసుకోవచ్చు. అదే హోంగార్డ్ వెళ్ళాలన్నా ఎస్ఐ వెళ్ళాలన్నా కుదరదు, అలాగే రాజకీయ నాయకుడు వెళ్ళాలన్నా కుదరదు. ఓ పత్రికా రంగమే దీనికి సరైన మార్గం. దాన్ని క్రమశిక్షణతో పెద్దవారు ఈ శిక్షణా తరగతులు కూడా పెట్టిస్తే బాగుంటుందని నా ఆలోచన.
పూర్వ ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్న బాబ్జీ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైన మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారం. మీరు మాట్లాడిన అన్ని విన్న తర్వాత ఒక రకంగా కొంచెం సంతోషం అనిపించింది.
మీరు వెనక్కుంటే కొంచెం కొంచెం వెనక్కుంటే ఉన్నవాళ్ళు కూడా తీసుకుంటారు.
అంటే మనము నిజాలు మాట్లాడడం మన పని, నిజాలు చెప్పడం మన వృత్తి, నిజాన్ని ప్రపంచానికి తెలియజేయడం. మనం దాని నుంచి పక్కకు వచ్చాం. పక్కకు మనం రాలా, మనం లాక్కొచ్చారు.
మీరు కొంచెం వెనక్కి వచ్చేయాలన్నా
ఇదివరకు యజమానులు మనతో కలిసి ప్రయాణం చేసేవారు.
తీసుకుంటారు.
వాళ్ళు మనం భుజం భుజం కలిపి నిజాన్ని బయటకు తీసే ప్రయత్నం చేసేవాళ్ళు. ఈవేళ వాళ్ళు ఏమనుకున్నారంటే, మేము యజమానులం, వీళ్ళు మా సేవకులు, కాబట్టి మా సేవ కోసం వీళ్ళు ఉన్నారు, కాబట్టి మాకు సేవ చేయండి చాలు అని వాళ్ళ మనసుల్లో అనుకొని ఆచరణలో అది చూపిస్తారు. That is the difference. దాని మూలంగా మనం వేరుపడిపోయాం. అంటే మనం వేరుపడాల, వాళ్ళు వేరు పెట్టారు. వేరు పెట్టిన తర్వాత ఎక్కడి నుంచి మొదలవుద్దంటే, యజమానులకు కూడా నిన్నటి ఆలోచన ఏంటంటే, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావాలా, లేకపోతే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలా, లేకపోతే ఈ దేశంలో నిరక్షరాస్యత రూపుమాపాలా, పేదరికం తీసేయాలా, వీటన్నిటిలో నా తోడు రాసేవాళ్ళు జర్నలిస్టులు వీళ్ళు కూడా ఉంటే మనం బాగా పనిచేయగలం అని ఇదివరకు వాళ్ళు నమ్మారు, దాన్ని ఆచరించారు. దానికోసం వాళ్ళు ఆస్తులు అమ్ముకున్నారు. వాళ్ళతో పాటు మనం కూడా కష్టాలన్నీ పడ్డాం. మనకు ఆస్తులు లేకపోయినా ఆ కష్టాల్లో మనం కూడా మనం పడే భాగస్వామ్యం, మన వంతు భాగస్వామ్యం మనం పడ్డాం, చేసాం, అయిపోయింది. ఈ వేరుపడిన తర్వాత లెక్క మారిపోయింది. ఇప్పుడు మనం పోగేసుకోవాలా అన్న మొదలైంది. దానికి నేను వాళ్ళని తప్పట్లేదు. కారణం ఏంటంటే, వ్యవస్థలో ఏ వర్గం ఆ పని చేయడం లేదు. మరి వాళ్ళందరి పట్ల మన వైఖరి ఎలా ఉండాలి? ఒక్క మన యజమానుల పట్లే ఉండాలా, లేకపోతే మిగతా సొసైటీలో ఉండే అన్ని వర్గాలు అలాగే మారిపోయినాయి. వ్యాపార వర్గాలు ఇదివరకు స్వతంత్ర భాగస్వామ్యంలో వాళ్ళు వాళ్ళ వంతు సహకారం అందించారు. ఇవాళ లాభం మాత్రమే. పరిశ్రమాధిపతులు, కార్పొరేట్లు, కార్పొరేట్లు అయితే మరీ చాలా బీభత్సంగా తయారైనారు. ఇవాళ వ్యవస్థను కార్పొరేట్ సంస్థలు నడుపుతున్నాయి, రాజకీయ నాయకులు కాదు. మీకు ఏమైనా భ్రమలు ఉన్నాయేమో. ఇందాక మిత్రులు మాట్లాడేటప్పుడు స్థలాలు ఇవ్వట్లేదు, స్థలాలు ఇవ్వట్లేదు అంటే స్థలాలు రాజకీయ నాయకులు ఇద్దామనుకున్నా కార్పొరేట్ చెప్తాడు, ఏ అక్కర్లా, వీడు మాట్లాడడు, కానీ మీటింగులకు వచ్చి హామీలు ఇస్తారు. హామీలు ఎందుకు ఇస్తారంటే వాళ్ళకి మనసులో ఎక్కడో ఉంటుంది, ఇద్దాం పోన్లే, ఏదో మనం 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 మన దీనిలో మనం సంపాదించుకుంటున్నాం కదా, కనీసం వీళ్ళకి ఒక స్థలం ఇద్దాం అనుకుంటాడు రాజకీయ నాయకుడు. చెడ్డవాడు కూడా, ఇందులో ఏం సందేహం లేదు. కానీ వాళ్ళని నియంత్రించే కార్పొరేట్లు అందుకు అనుమతించవు. కారణం ఏంటంటే విలేకరులు అంటే సొసైటీలో ఉండే మిగతా అన్ని వర్గాలకి భయం. మీరు అది మర్చిపోకండి. వీళ్ళని వీలైనంత కాలి కింద చెప్పులాగా తొక్కి పెడితే అణిగి మణిగి ఉంటారు, లేకుంటే వాళ్ళు మన మాట వినరు. మనకు ఆస్తులు లేవు, సంపాదనలు లేవు, కానీ ఓ వార్త తెలిస్తే రాస్తాం, ఓ వార్త తెలిస్తే ప్రసారం చేస్తాం. ఇది ఇష్టం ఉండదు చాలా వర్గాలు. దానికి తోడు ఇటీవల కాలంలో ఇందాక మిత్రుడు మాట్లాడాడు, కులము మతము లేకపోతే ఇంకోటి ఇంకోటి గ్రూపులు, రైట్? ఇవి ఇవి ఎవరు పెట్టారు? ఇంతకుముందు లేవే మనకి. మరి అంతకుముందు కులాలు మనకు లేవా? మనం ఒక కులంలో పుట్టలేదా? మనం ఒక మతంలో పుట్టలేదా? మనం ఒక ప్రాంతంలో పెరగలేదా? మరి ఇవన్నీ ఇదివరకు ఉన్నాయి కదా. కానీ నిన్న లేని ఆలోచన ఈవేళ మన బుర్రలో ఎవరు కలిగించారు? ఎందుకు కలిగించారు? దానికి మనం ఎందుకు వాళ్ళ ప్రభావానికి లోనైనా ఆ లోనవ్వాల్సిన అవసరం ఉందా? ఇది మనం ఎప్పుడైనా ఆలోచన చేసామా? ఆలోచన చేయం. దానికంటే సూపర్ ఫాస్ట్గా పక్కనున్న ఆయన ఆయన స్కూటర్ కొనేసాడే, ఆయనకి నాకు పెద్ద తేడా ఏం లేదు కదా, అదే జీతం లేకపోతే అదే ఆదాయం, లేకపోతే నాకు వచ్చిన రూపాయి ఆయనకు వస్తుంది, ఎలా కొన్నాడు? ఇది అవసరమా కాదా, లేకపోతే ఏం చేయాలా అనేది తర్వాత. కానీ దీని ఇది వచ్చినంత ఫాస్ట్గా మిగతా రావట్లే. ఆయనకి వాళ్ళ బంధువులు ఎవరైనా ఇచ్చారేమో, వాళ్ళ మామగారు గిఫ్ట్గా ఇచ్చాడేమో, లేకుంటే వాళ్ళ ఆవిడ ఉద్యోగంలో ఏదన్నా అదనంగా డబ్బులు సంపాదిస్తే ప్రేమగా కొనిపెట్టిందేమో, లేకుంటే నిజంగానే లంచం తీసుకున్నాడేమో, తెలియదు మనకి. ఇందులో ఏదైనా జరుగుండొచ్చు. కానీ మన అటెన్షన్ ఎప్పుడైతే మారిందో, మారిన తర్వాత మన ఆలోచనలు కూడా వీటన్నిటి వెంట పోతాయి. మనం కూడా ఆ ప్రవాహంలోనే కొట్టుకుపోతాం, కొట్టుకుపోతున్నాం. ఎవరం మినహాయింపు కాదు. వ్యవస్థ మొత్తం ఒక దుర్గంధం వైపు పోతూ ఉంటే మనం ఇందులో మేము మాత్రం సుగంధం అని చెప్పుకునే ప్రయత్నం చేస్తే కుదరదు. దుర్గంధాన్ని వదిలించాలి, క్లీన్ చేయాలి. ఈ క్లీన్ చేసేటప్పుడు బురద మనకు కూడా అంటుకుంటుంది, కడుక్కోవాలి. మళ్ళీ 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 కడుక్కోవాల్సిందే. మన ప్రయత్నం నిరంతరంగా కొనసాగాల్సిందే.